Janasena ఆవిర్భావ దినోత్సవ వేడుకల తర్వాత చాలా మందికి వచ్చిన క్లారిటీ ఏంటి అంటే, Pawan కళ్యాణ్ గారు జాతీయ రాజకీయాల మీద దృష్టి పెట్టబోతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు అంటే కీలక అంశాల గురించి ఆయన నోరు విప్పలేదు, పెదవి దాటి కొన్ని కీలక అంశాలు బయటికి రాలేదు, ఆయన మనస్సులోంచి, నోట్లోంచి కాదు మనసులోంచి రాలేదు. ఏదో ఆయన స్క్రిప్ట్ తెచ్చుకున్నారు, చదివేశారు అంతే. ఇక్కడ కీలకమైన అంశాలు ఏంటి? పార్టీకి సంబంధించి వచ్చే ఎన్నికల్లో మనం ఇంకా పొత్తులో భాగంగానే ముందుకు వెళ్తామా, సింగిల్గా బరిలోకి దిగుతామా, మనకి ముఖ్యమంత్రి స్థానం దక్కుతుందా లేదా, ఒకవేళ కలిసే వెళితే ముఖ్యమంత్రి స్థానం మనం అడుగుతామా లేదా, షేర్ అడుగుతామా లేదా పదవికి సంబంధించి అనేది ఒక క్లారిటీ ఇవ్వాలి. ఇచ్చారా? లేదు. చాలామంది చెప్తున్న మాట, ఇంకా నాలుగేళ్ళు టైం ఉంది కదా, ఇంకా నాలుగు ఆవిర్భావ దినోత్సవ సభలు జరుగుతాయి, లాస్ట్లో నిర్ణయం తీసుకుంటారు అనేది కరెక్టే. కానీ క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. తెలుగుదేశం పార్టీ చాలా క్లారిటీతో వెళ్తోంది. భవిష్యత్తులో నారా Lokesh ఏ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి అనే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. కానీ Janasena లో కాబోయే ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ అని చెప్పి ఓపెన్గా చెప్పే నాయకుడు ముందుకున్నారా? మన టీజీ వెంక గణే ఆయన టీజీ భరత్ ఓపెన్గా చెప్పాడు. అలాగా ఇక్కడ ఎవరైనా ఓపెన్గా ఒక నాదెండ్ల మనోహరో, ఒక కందుల దుర్గేషో, లేదంటే బోళ్ళ మంది ఉన్నారు ఎమ్మెల్యేలు, ఇరవై ఒక్క మంది, వాళ్ళు ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా? మనసులో ఉన్నా మాట్లాడలేకపోతున్నారు. కారణం ఆల్రెడీ ఒక గీత గీశారు, దాని గురించి మీరు ఎవరు మాట్లాడొద్దు అన్నారు. అలాగే పోనీ Pawan కళ్యాణ్ గారి మనసులో ఉందా, ఆయనైనా మాట్లాడతారా? మాట్లాడితే ఇప్పుడు పొత్తు విచ్ఛిన్నమైపోద్ది, నానా బీభత్సం జరుగుద్ది, అందుకు సైలెంట్గా ఉన్నారు. అందుకని ఆ విషయంలో క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ నాగబాబు గారి విషయంలో కూడా ఆయనకి ఎమ్మెల్సీ అయితే దక్కింది, నామినేషన్ వేశారు, ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎక్కడా కూడా నాగబాబు గారు మంత్రి కాబోతున్నారు, త్వరలో నాగబాబు గారు కూడా క్యాబినెట్లో అడుగు పెడతారు, నాగబాబు గారికి కూడా మంత్రివర్గంలో ఛాన్స్ రాబోతోంది అనే విషయం ఎక్కడా పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుక వేదిక మీద ఎక్కడా మాట్లాడలేదు, ఏ నాయకుడు మాట్లాడలేదు. అసలు నాగబాబు గారిని కాబోయే మంత్రి అని అభివర్ణించలేదు, అక్కడ ఆ ప్రస్తావనే తీసుకురాలేదు. కారణం ఏంటి? ఇప్పుడు తాజాగా ఇంకో అంశం కూడా చర్చకొస్తోంది. ఇప్పటికే కాపు సామాజిక వర్గానికి సంబంధించే పెద్దపీట వేస్తున్నారు, బీసీలు అవసరం లేదా, ఈసారి బీసీ నాయకుడికి మంత్రి పదవి ఇవ్వండి అనేది. ఆ చర్చ కనుక జరిగితే నిజమైతే నాగబాబు గారికి మంత్రి పదవి రాదు, ఆయన ఎమ్మెల్సీగానే ఉంటారు అనేది. అదే నేపథ్యంలో జాతీయ రాజకీయాలను పూర్తిగా Pawan కళ్యాణ్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో పార్టీ రాజకీయాల్ని నాగబాబు చూసుకుంటారా భవిష్యత్తులో అనే చర్చ కూడా నడుస్తుంది. అసలు ఏముంది Pawan కళ్యాణ్ మనసులో, ఎప్పుడు బయటపడతారనేది వేచి చూడాలి.